మదిలోనే నిధి ఉందన్న సంగతి మరిచి బయటనే వెతుకుతున్నావు ఇంకా. సహజమైన సరళమైన నీ స్వస్వరూపాన్ని తేలికగా తెలుసుకోలేకపోతున్నావు. అది బయట ఉందనుకొని కష్టతరంగా దానిని వెతుకుతున్నావు. వెతుకులాట ఆపితే, పరిగెట్టడం ఆపితే నీలో ఉన్న నిధిని గుర్తించగలుగుతావు. ఎంత దారుణమైన విషయం అంటే నిశ్శబ్దం అవటానికి శబ్దాన్ని పట్టుకుంటున్నావు. నిశ్శబ్దంగా ఉండలేక శబ్దాన్ని ఆశ్రయిస్తున్నావు. మౌనాన్ని మాటలలో వెతుకుతున్నావు. జ్ఞానబోధ అంటున్నావు, పూజలు అంటున్నావు, తపనలు అంటున్నావు. పూజలు, తపస్సు, ధ్యానము ఇవన్నీ కూడా ఊరకే ఉండటానికే కదా. నువ్వు ఏమాత్రము జోక్యం చేసుకోకుండా ఉంటే సరళంగా సహజంగా ఉన్నదే నువ్వవుతావు. నీలో ఉన్న సత్యానికి చేరువ అవుతావు.